హాయ్ అందరికీ నమస్తే. నేను మంజుల. నేను నా పిల్లలు గోరంట్లకి వెళ్ళాం కదా. అక్కడ ఇంట్లోనే ఉన్నప్పుడు ఝాన్సీ వాళ్ళ చేనులోకి పిలుచుకెళ్ళింది అనమాట. అంటే అక్కడున్న గ్రీనరీ అంతా చూసేసి పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారనేసి వెళ్ళామన్నమాట. మా ఇంటి దగ్గర నుంచి కొంచెం వాకబుల్ డిస్టెన్స్ అంతే, అంది వేలోనే ఉంది అనమాట. వాళ్ళది చేను దగ్గరలోనే ఉంది. ఇది చూడండి, ఇదంతా కూడా తోటలు అనమాట. ఇది చూడండి సూపర్గా అన్ని జొన్న చేనులు, సొద్ద చెట్లు అన్నీ వేసేసినారనమాట. చేను ఇది. చేనులో చూడండి గ్రీనరీగా, అంటే కళ్ళకి ఇంపుగా ఉండింది. అంటే చూసేదానికి బ్రైట్గా చూడండి ఎంత గ్రీన్. ఆ గ్రీన్ అంటే నాకు చాలా ఇష్టము. చూస్తూ ఉంటే అట్లే కళ్ళన్నీ నిండుకున్నట్టుందనమాట. అంటే చూస్తూ ఉండండి, అట్లే చూస్తూనే ఉండాలా అనిపిస్తుంది. అంటే కొంచెము ఎండ కాసింది, ఎండకి దానికి ఆ రేకులు అనేవి చూడండి మించుతున్నాయి అన్నమాట. ప్రకృతి మనల్ని మనం ఎలా ఆస్వాదిస్తే అలా ఎంత బాగా చూడండి వెళ్తూ ఉన్నామన్నమాట. నా కూతురు ఎప్పుడూ వెళ్ళలేదు, ఫస్ట్ టైం వెళ్తూ ఉండింది. వాళ్ళ అత్త తీసుకొని వెళ్తూ ఉండింది. అంటే ఎత్తుకుంటే వద్దనింది, మళ్ళీ నడుచుకొని రావాలంటే తనకి ఇండిపెండెంట్ చాలా ఇష్టం అనమాట. ఇక్షితకు ఎవరిది చెబుతే నేనే నడచాలా అనేసి. అలాగే నేను నా కొడుకు కూడా వెళ్ళామన్నమాట. నేను నా కొడుకు అక్కడే దగ్గరలోనే కాబట్టి ఎత్తుకొని వెళ్ళాను. చూద్దాం ఎట్లుంటాడు, బాగుంటా ఎంజాయ్ చేస్తాడనేసి. వానికి బాగా ఇష్టము, ఇక్షితకు కూడా ఇష్టమే. చూడండి అంతా అన్ని చెట్లని పట్టుకొని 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 వస్తున్నాడు. అంటే వాడు దిగమంటే దిగడనమాట, ఎత్తుకునే ఉండాలి. వానికి కొంచెం కొత్త ప్లేస్లు కదా, కొంచెం భయం అనమాట వానికి. మళ్ళీ కొంచెంసేపు పోయిన తర్వాత అడ్జస్ట్ అయిపోతాడు. చూడండి ఎత్తుకునే ఉన్నాను మా బంగారు తండ్రిని. <laughs> బాగా అల్లరి ఎక్కువ, ఎట్లో ఊరికే ఉన్నాడు అంతే. ఎప్పుడు పోయినా ఎత్తుకునే ఉండాల. నేను వానికి నేనంటేనే ఎక్కువ ఇష్టం అనమాట. వాళ్ళ నాన్ననే ఇష్టమే, బట్ ఎత్తుకొని ఎక్కడైనా పోతే మాత్రం అమ్మ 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 అంటుంటాడు అనమాట. మేబీ అది అమ్మ ప్రేమ అనమాట. ఈక్షిత మాత్రం ఝాన్సీ చేతిలో వెళ్ళిపోతూ ఉండింది. చూడండి నేను నా కొడుకు, నేను నైట్ వేసుకున్నాను అనమాట. అంటే నియర్ బై ఇంటి దగ్గరే కాబట్టి అలా వెళ్ళామన్నమాట. చూడండి అంతా కూడా పచ్చగా ఉండింది చెట్లు. ఇది ఆ రోడ్డుకి దగ్గరలోనే ఉంది చూడండి. మా ఊరంతా కూడా చాలా గ్రీన్గా, ఈ మధ్య వానలు బాగా పడుతున్నాయి. అంతా ఎక్కడ చూసినా గ్రీన్గా ఉండింది, పచ్చగా పచ్చగా కనిపిస్తూ ఉండింది అనమాట. చూడండి నా కొడుకు అట్లా అపురూపానికి దిగినాడు. ముందర పోరా పోరా అని చెప్తున్నాను, కానీ వాడు నడచలేదనమాట. కొంతసేపు నడిచినాడు, అది లెవెల్ లేదు కాబట్టి ఆ పైప్స్ అవన్నీ కూడా వానికి కొంచెం కాలికి గుచ్చుకున్నట్టయితే కాబట్టి నడవలేకపోయినాడు. అయినా కొంచెం ట్రై చేశాడు, కానీ చేనులోకి వెళ్ళిన తర్వాత నడిచినాడు. ఇది ఇది గట్లు గట్లు వేసినారు కాబట్టి నీళ్ళు పైపులు అవన్నీ కూడా ఉన్నాయి కదా, అందుకే కొంచెము పిల్లలకి జారుతారనే భయం కదా, అందుకే నడవలే. ఆ చెట్టు చూడండి పచ్చగా, అంటే ఒక్కొక్కసారి అక్కడ కొంచెము ముద్ద అవి చేసుకొని పోయేసి తింటూ ఉంటే ఆహా స్వర్గంలాగా ఉంటుంది. అది ఎంత వెదర్ అంతా సూపర్గా ఉండింది. బట్ ఏమంటే కొంచెము భయం అనమాట, పాములు అవి వస్తాయని, మంచి పురుగులు అవి చిన్నప్పటి నుంచి కొంచెం భయం. బట్ ఇప్పుడు చూస్తే బాగా చూడండి గ్రీన్గా ఉండింది. ఈ మధ్య ఎప్పుడు చేనులకి తోటల్లోకి ఎప్పుడు వెళ్ళలేదు. ఈ ఆఫ్టర్ లాంగ్ టైం తర్వాత వెళ్ళామన్నమాట. మాది ఉండింది, బట్ ఇప్పుడు ఎవరు చేయట్లేదు కదా, అందరూ చదువు జాబుల్లో బిజీగా ఉన్నారు. కానీ ఒకసారి మా ఊరికి వెళ్ళిన తర్వాత ఝాన్సీ ఊర్లోనే ఉంటారు, అమ్మాయి బాగా ఇండిపెండెంట్ అనమాట. అమ్మాయిలే బాగా వ్యవసాయం అవి ఇవి చేస్తూ ఉంటారు. నన్ను తీసుకెళ్ళింది అనమాట. ఝాన్సీ వెళ్తూ ఉండింది, నేను ఉండు ఝాన్సీ వస్తానని వెళ్ళాను అనమాట. బాగుండింది చూడండి, ఆ చేను మధ్యలో పచ్చగా, మళ్ళీ గోల్డ్, అదేమో పచ్చని భూమిలో గోల్డ్ కలర్ దీనిలాగా అవి <laughs> చూడండి, ఆ విత్తనాలన్నీ కూడా బాగా పెరిగినాయి. అంటే ఇక్కడ కొంచెము దాటుకోవాలి, రోడ్డు దాటుకోవాలి కొంచెం, అది నా కూతురికి కొంచెం కష్టం అనమాట. ముండ్లు అవి ఉండి చెప్పులు వేసుకుంది, కానీ వాళ్ళ అత్త ఎత్తుకుంటా అన్న ఇనలే, నేను నడచాలా నడచాలా అనింది. చూడండి ఇవి చూడండి, అవి ఇవి ముసుగు జొన్నలు అనుకుంటా, లేదా ఇవి అవేంటివి సద్దులు అనుకుంటా, సద్దులే అనుకుంటాను, నాకు పక్కా తెలీదు. బట్ చేను అయితే ప్రకృతి బాగా ఆస్వాదించడానికి చాలా బాగుండింది. మా ఊరికి వెళ్ళిన 1 వీక్ కూడా బాగా ఎంజాయ్ చేసినాం మేమంతా కూడా. అంటే ఈక్షిత అయితే మళ్ళీ రానే రాలే. అంటే ఆవులు, గొర్రెలు, ఆ పాలు పిండేది, ఈ చెట్లు ఇవన్నీ కూడా వాళ్ళకి బాగా ఇష్టమైపోయినాయి అనమాట. మళ్ళీ ఎప్పుడు వెళ్దాము ఎప్పుడు వెళ్దాము అంటూ ఉంటుంది. అంత ఇష్టమైపోయింది మా ఈక్షితకైతే. చూడండి, అంటే ఝాన్సీ వాళ్ళు సొద్దులు జల్దిస్తూ ఉన్నారు అనమాట. అంటే ఇవి ముసుకన్న జొన్నలు అంటారు కదా, వాటిని వేస్తూ ఉన్నారు. అంటే ఆవులు ఉన్నాయి కదా వాళ్ళకి, ఆవులకి మళ్ళీ అవి యూజ్ అవుతాయి అనేసి వాళ్ళు వేస్తున్నారనమాట. చూడండి, ఆడ మా మామ వేస్తున్నాడు, ఝాన్సీ వాళ్ళ నాయన ట్రాక్టర్ అది వాళ్ళ మా చిన్న రెండో అత్త అక్కడే ఉండింది, వాళ్ళంతా చేస్తూ ఉన్నారు. వీళ్ళు మేము వెళ్ళామన్నమాట. చూడండి, వాళ్ళు ఇంకా వెళ్తూనే ఉన్నారు, ఒక దగ్గర ఆగలే అస్సలు. చూడండి, మా ఈక్షిత అయితే వాళ్ళ అత్త వెనకంటేనే వెళ్తూ ఉండింది. వాడు కొత్త కదా వానికి, ఇంకా ఖుషి వానికి. ఆ ట్రాక్టర్ అంటే బాగా ఇష్టం వానికి. ఆ ట్రాక్టర్ అది ఎందుకు అంత ఇష్టమో తెలియదు వానికి, కానీ ట్రాక్టర్ ట్రాక్టర్ అంటూ ఉన్నాడు అప్పటి నుంచి. మేము పట్టుకున్నా వినట్లే, వెళ్తున్నాడు దాని మీద. చూడండి, ఒక రౌండ్ అట్లా రౌండ్గా తీసానమాట. మా ఊరిది, మా ఊరు పచ్చని పచ్చని చెట్లు చూసి మీరంతా ఆనందించండి. నా వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నాలాంటి కొత్త వాళ్ళని మీరు ఎంకరేజ్ చేయాలని నేను కోరుకుంటున్నాను. చూడండి, అంటే అంతా చుట్టుగా చూస్తూ ఉంటే నాకు పచ్చని చెట్లు మాత్రమే తీయాలా అనిపించింది అనమాట. అంత అది వేరే కొంచెం ఎండ, మరి తర్వాత కొంచెము ఆ పచ్చింది అనేది చల్లగా ఉండింది, భలే ఉండింది ఆ వెదర్ మాత్రము. చూడండి, నా కూతురు ట్రాక్టర్ దగ్గరికి వెళ్తూ ఉందన్నమాట. తెలీదు అంటే ఎప్పటికైనా మనము పల్లెటూర్లు పల్లెటూర్లే అంటారంటే బతికేదానికి చూసేదానికి అంతా కూడా బ్యూటిఫుల్గా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. బట్ ఏమంటే మనము సంపాదించుకోవాలంటే కొంచెం ఓకే, మన సిటీకి రావాల్సింది తప్పదు. సిటీ కూడా బాగుంటుంది, కానీ వెదర్ని ప్రకృతిని ఆస్వాదించాలంటే మాత్రం మనము పల్లెటూర్లకి వెళ్ళాల్సిందే. అంటే మనం ఇక్కడ వెతికినా కూడా ఈ వెదరు అదంతా కూడా దొరకదు, ఎందుకంటే సిటీ కాబట్టి కొంచెం కంజెస్టెడ్ ప్లేసు అంతా అలా ఉంటుందన్నమాట. ఏమంటే ఒక తోట, మన తోట అని వెళ్ళామనుకో, ఆ చెట్లు అవన్నీ కూడా చూడండి. అదేమో వాడు చూడు, మా కొడుకు అయితే షూలు చెప్పులు కూడా షూలు వేసినా కానీ తీసేసుకున్నాడు అనమాట. అంటే వానికి అటు ఉత్తకాళ్ళు నడచడమే ఇష్టము బాగా. మా అమ్మ అయితే అంతా ఉండిందంటే ఓ పాప ముళ్ళు గుచ్చుకుంటాయే వానికి అట్లే వేసేసినారు అని, కానీ వాడు అస్సలు వినలేదు. చూడండి, ఒకసారి ఆగి కూడా ఆగలే, వెళ్తూనే ఉన్నాడు. ఆ కాకులు, అబ్బా మైన్ ట్రాక్టర్, ఆ ట్రాక్టర్ అంటే వానికి అది ఎందుకు అంత ఇష్టమో తెలియదు కానీ వాళ్ళ అక్క పట్టుకోవాలని పారుతా ఉంది. వద్దు ఉండరా ఉండరా అంటే ఉండరా, అంటే ట్రాక్టర్ వెళ్తూ ఉంది కదా కొంచెం భయం అనమాట, ఎందుకు పట్టుకునేదని అనేసి అందరూ అరుస్తున్నారు. ఆ పక్క మా అత్త మా మామను ఝాన్సీ ఉండరా ఉండరా అంటే ఉండట్లే, పరిగెడతా ఉన్నాడు అట్లే. చూడండి, పరిగెడతానే ఉన్నాడు, ఉండనే ఉండట్లేదు ఒక దగ్గర. నేను కూడా వదిలేసినాను ఆడుకొని పాపము చెప్పులే ఓకే. భూమి తల్లి ఎప్పుడు పిల్లల్ని అలాగే హత్తుకునేలాగా చూసుకుంటుంది కాబట్టి మనము పిల్లలు కూడా ఆస్వాదించాలి అవన్నీ కూడా. అంటే మట్టిలో అన్నీ మట్టి ఆడాల. బెంగళూరులో మనం వెతికినా మట్టి దొరకదనమాట. అక్కడ అది చూడండి మా అత్త అయ్యో చెప్పులు కానీ వేసుకోలేదే అని చెప్పింది అనమాట. అంటే ఆ మట్టి భూమి తల్లి అనేది చిన్నపిల్లలకి అంత ఇష్టం అన్నమాట. చూడండి, నా కూతురు వాళ్ళ అత్త ఇద్దరు ఫోటోషూట్ చేశారనమాట. అక్కడ చిన్న చెట్లు, ఇంకా ఇది కూడా ఝాన్సీ వాళ్ళదే, కొంచెం పెరగలేదు ఇది, కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయి చిన్న చెట్లు ఇవి. వాళ్ళిద్దరు ఫోటోషూట్ స్టార్ట్ చేశారు. అంటే లొకేషన్ యాడ్ చేద్దాము అని చూసింది ఝాన్సీ, ఏదో ఒకటి ఫైనల్గా ఏదో ఒకటి దొరికింది అనమాట. అది చూడండి కూర్చొని స్టార్ట్ చేసింది వాళ్ళ అత్త ఫోటోషూట్. తీస్తూనే ఉంటారు వాళ్ళ ఫొటోస్. ఈక్షిత బంగార నేను చెప్తే ఏంది కానీ ఝాన్సీకి మాత్రం బాగా బొట్టు పెట్టడము, స్టిక్కర్ వేసుకోవడం అన్నీ చేస్తుంది దొంగ పాప బంగారక్క.
బంగారు తల్లి చూడండి, ఫోజ్ ఇమ్మన్నా ఫోజ్ కూడా ఇస్తుంది. ఆహా, నేను చెప్తే మాత్రము అసలు ఏం చేయదు. అంతే, పిల్లలు తల్లి మాట ఎక్కువ వినరు కదా. అలాగే ఓకే, వాళ్ళకి ఎలా ఇష్టం అలా ఉన్నారు కదా, అది హ్యాపీ. చూడండి, పోజ్ ఇస్తుంది. ఇక్కడ ఈ మహానుభావుడు ఎంజాయ్ అనమాట బంగారుడు. అంటే ట్రాక్టర్ వాడు వదలలే అసలు, ట్రాక్టర్ని చూస్తూనే ఉన్నాడు బంగారు. హ్యాపీ వానికి, ట్రాక్టర్ చూస్తే చాలు హ్యాపీ. అట్లా మా ఊర్లో అట్లా జరిగిందనమాట. వన్ డే హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారనమాట నా కొడుకు, కూతురు వాళ్ళంతా. కానీ ట్రాక్టర్లో ఎక్కాలా ఎక్కాలా అన్నాడు, ఎక్కించినానమాట. ఆ ట్రాక్టర్ తోలేలాగా అది ఆఫ్ చేసింది, <laughs> తోలుతూ ఉన్నాడు, తొక్కుతున్నాడు. మళ్ళీ నా కూతురు వచ్చిందనమాట, నన్ను ఎక్కించు ఎక్కించు అనేసి. ఆయమ్మని ఒకసారి ఎక్కించినామన్నమాట. ఇద్దరు కూర్చొని ఒకసారి మామూలు ఇద్దరు అక్క తమ్ముడు ఇద్దరు ఒకసారి ఫైటింగ్ ఉంటుందన్నమాట, నేను కూర్చోవాలా నేను కూర్చోవాలా అనేసి. మా పిల్లలు ఇంక మామూలే, చిన్నప్పటి నుంచి అలాగే పెరుగుతారు కదా ఇంట్లో పిల్లలందరూ కూడా. బాగా ఫైట్ చేసినారు. వీనికి మాత్రం బాగా ట్రాక్టర్ అంటే భలే ఇష్టం. ఇదంతా చూస్తూనే ఉంటాడు. <laughs> చూడండి పైన అంతా మన అబ్జర్వేషన్ చూస్తే ఏమి అంటే చిన్నపిల్లలకి ఎంత ఇష్టము అనేది, అంటే వానికి ట్రాక్టర్ అంటే అంత ఎందుకు ఇష్టమో తెలియదు. చూస్తా చూడండి, ఫుల్ ఫైటింగ్ చేసేలాగా ఉన్నాడు బంగారు కొండ. అట్లా మహేష్, మేము, ముని అందరూ కూడా మా ఊరికి వెళ్ళేసి అట్లా చూసుకొని వచ్చినామన్నమాట. అంటే చూడండి, నా కూతురు వచ్చేసింది బంగారక్క. వాడిని మళ్ళీ కొంచెం పక్కకు దొబ్బేసింది. అయినా పాపం మా అక్కలే అనేసి ఒక్కోసారి సాక్రిఫైస్ చేస్తాడు బంగారు తండ్రి. మామూలు ఇద్దరిది ఫైట్ చూసేదానికి బాగుంటుంది. నాకు ఈ రోజు గడిచేది తెలుసలే, ఫుల్ ఫైట్ అనమాట ఇద్దరిది. వాళ్ళిద్దరిని చూసేకి సరిపోతుంది. బట్ ఊర్లోకి వెళ్తే కొంచెం ఫ్రీగా ఉండొచ్చు అనమాట, ఆరాంగా ఆడుకుంటారు, ప్రశాంతంగా వాళ్ళకి ఎక్కడ కావాలో అక్కడ ఉంటారు, రన్ చేస్తారు, పరిగెడతారు. అదో వాళ్ళ అత్త వాళ్ళు అప్పుడప్పుడు తోటకి తీసుకెళ్తుంది, అదో చేనులో అట్లా ఆడుకుంటారనమాట. అక్కడ మా మామ పైప్ లైన్లు అన్నీ చేస్తుంటే దానికంతా హెల్ప్ చేస్తున్నారు. చూడండి పచ్చిగా అంటే చెట్లు చూడండి, నీడు భలే ఉండింది. అంటే ఇట్లా చోట్ల మేము చిన్నప్పుడంతా కూడా మా అంత కొంచెం ముద్ద అవి కట్టుకునేసి బాగా కొంచెం వంకాయ బజ్జి చేసుకునేసి తినేసి ఆహా సూపర్గా ఉండింది. చూడండి మా మామ పైప్ లైన్స్ వేస్తూ ఉంటే దాన్ని కూడా ఎత్తి హెల్ప్ చేస్తున్నారన్నమాట ఇద్దరు. అంటే ఊరికేనే ఉండరనమాట, ఎక్కడైనా వెళ్తే ఏదో ఒక పని చేసేలాగా, అంటే వాళ్ళని చూడడమే ఒక పెద్ద ఆనందం అనమాట.
చూడండి, పైప్ లైన్ అంతా ఎత్తి ఏమో పెద్దగా వ్యవసాయం చేసేలాగా ఆడ. నాకైతే భలే నచ్చింది. నా కూతురు కొడుకు ఇలా బాగా ఆడుకోవడము ఇంకా బాగా నచ్చింది. బట్ ఏం చేయలేము, స్కూల్ ఉంది కదా, అందుకే 1 వీక్లో ఉండేసి వచ్చేసి. అక్కడికి 1 వీక్ లేట్ అయిపోయింది. ఆఫ్టర్ స్కూల్ అయిన తర్వాత ఒకసారి తీసుకెళ్ళాలా ఈక్షితని, పాపం ఇప్పుడు అడుగుతూనే ఉంటుంది. ఇప్పుడు రోజు స్కూల్కి వెళ్ళాలంటే అది ఊరికి పోదాం ఊరికి పోదాం అంటూ ఉంటుందన్నమాట. అంటే మామూలు పిల్లలకి అప్పుడు స్కూల్ ఉండదు కదా అనేది ఉంటుంది, ఎక్కడ పడితే అక్కడ ఆడుకోవాలనేసి. ఇది ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. అంటే మా ఊరి నేచర్ వీడియో అనమాట. మా కూతురు కొడుకు ఎంజాయ్ చేసింది. మీకు అందరికీ నచ్చితే ఈ వీడియోని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my videos. Thank you.